నమస్కారం, RTV news channel కి స్వాగతం. అలుపెరగని సేవకుడు, ప్రజా సేవ తన ఊపిరిగా ప్రజా నాయకుడు, నేటి తరానికి భగీరథుడు, రియల్ హీరో జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న నాయకుడు జ్యోతుల నెహ్రూ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎవరు ఊహించని రీతిలో నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కార్యకర్తలు వైసీపీకి రాజీనామాలు చేసి తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్న సభ్యుల సంఖ్య రోజు రోజుకు ఎక్కువవుతుంది. ప్రతి గ్రామంలోని ప్రజలు పువ్వులతో స్వాగతం పలికి హారతులిచ్చిన ఘన స్వాగతం పలుకుతున్నారు.
మీరు ఈరోజు గెలవాలి. మాకు మరి అన్ని రకాలుగా కూడా మహిళా చైతన్యం, సూపర్ 6 పథకాలతో పాటు అన్ని అందాలంటే మీరంతా కూడా విజయం సాధించాలి. మీరు సైకిల్ గుర్తుపైన, ఉదయ శ్రీనివాస్ గారు గాజు గ్లాస్ గుర్తుపైన విజయం సాధించాలండి. మహిళలకి ఈ రోజు మహాశక్తి పథకాలు పెట్టారు మా చంద్రబాబు నాయుడు. ఈ రోజు మహిళలు మహారాల్లా బతకచ్చు. ఎక్కడికెళ్ళినా బస్ టికెట్ ఫ్రీ అమ్మా, 3 గ్యాసులు ఉచితమమ్మా, ఉచిత బస్సు ప్రయాణం మీకు 1500 పింఛన్ రాని మహిళ ప్రతి మహిళకి నెలకు 1500. మీ అమూల్యమైన పవిత్రమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేయండమ్మా. అరుగో అరుగో వస్తున్నారు, అరుగో మన ప్రీతమ నేత, నిత్య పోరాట యోధుడు, ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచిన ఏకైక నాయకుడు. 42 సంవత్సరాలుగా కష్టం వచ్చినా సుఖం వచ్చినా మన మధ్య ఉంటూ మన కోసం పోరాడుతున్న పోరాట యోధుడు. అత్యధిక మెజార్టీ ఇవ్వాలి. అలా ప్రతి ఓటు కూడా సైకిల్ గుర్తుపడాలి అమ్మా. 4000 రూపాయలు పింఛనే అమ్మా పెద్దవాళ్ళందరికీ కూడా. ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి అమ్మా, ఒక్కరికైనా జగన్ లాగా ఎంతమంది ఉంటే అంతమందికి 15,000.
లోన్ ఇస్తారండి. అంతేకాదమ్మా, ప్రభుత్వం 2.5 లక్షలు, 1,50,000 ఇచ్చిన రోజు 6 లక్షలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, ఇల్లు లేని ప్రతి ఒక్కరికి, స్థలం లేని ఇల్లు స్థలం లేని ప్రతి ఒక్కరికి కూడా 3 సెంట్లు స్థలం అందించడం జరుగుతుందండి. అదిగోనండి, అదిగోనండి, మన జ్యోతుల నెహ్రూ గారు వస్తున్నారండి. అదిగోనండి, అదిగోనండి, మన జ్యోతుల నెహ్రూ గారు చాలా ఆశీస్సులు కోరుతూ వస్తున్నారమ్మా. అదిగోనండి, అదిగోనండి, మన జ్యోతుల నెహ్రూ గారు. అదిగోనండి, అదిగోనండి, వస్తున్నారు. అదిగోనండి, మన జ్యోతుల నెహ్రూ గారు మీకు చల్లని ఆశీస్సుల కోసం వస్తున్నారండి.
ఇక మనం జాగ్రత్త వహించాల్సింది శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు నిర్వహించుకోవాలి. అవును, అవసరం అనుకుంటే ఒక అడుగు వెనక్కేసి ఈ ఎన్నికలు మనం విజయవంతంగా ప్రశాంతమైన వాతావరణంలో నడుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే చెప్పి పారిపోమని చెప్తాలే, అవసరం అనుకుంటే ఎదురుండి పోరాడతాం, మరీ మీదకి వస్తాయి, అందులో తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. సోదరులారా, ఈ రోజు నుంచి ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త చేతుల్లో బ్యాలెట్ ఉండాలి, బ్యాలెట్ పేపర్లు ఉండాలి. ఒకటి పార్లమెంట్ సభ్యుడైనటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారి గుర్తు డిఫరెన్స్ ఇక్కడ.